ఈ భూలోకంలో డెబ్బై సంవత్సరాలు బ్రతికిన సంవత్సరం బ్రతికిన నీ కోసం ప్రాణాలు పెట్టే బిడ్డలుగా మమ్మల్ని మార్చండి అయ్యా. యేసయ్యా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకో, దర్శించండి అయ్యా. నీ కృప మాకు తోడయించండి. నీవు లేని చోటు నాయన మేము ఉండలేమయ్యా. నీవు లేని చోటు నరకంలో నాయన ధనవంతుడు ఉన్నాడు. నీ కృప లేని చోట నాయన ధనవంతుడు నరకంలో ఉన్నాడయ్యా. నీ కృప లేని చోట మేము బ్రతకలేమయ్యా. నీ కృప లేని చోట నాయన మేము జీవించలేము ప్రభువా అని చెప్పేసి ప్రతి ఒక్కరు పాపాన్ని విడిచిపెడదామా. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడిన మాట నజరేయుడైన యేసు క్రీస్తు నామములో దేవుని రక్తము చేత ప్రతి పాపము కడిగివేయబడుతుంది. విడిచిపెట్టి రాత్రి నా బిడ్డ ఈ జ్ఞాపకార్థ కూడికలోనైనా మనసారి విడిచిపెట్టు. ఇదిగో నీ కోసం అపవాది కొన్ని స్థలాన్ని సిద్ధపరిచింది, యుగ యుగాలు నరకంలో ఉండే స్థలాన్ని సిద్ధపరిచింది. నా దేవుడు నీ కొరకు పరలోక రాజ్యం ఇవ్వడానికి నీతో మాట్లాడుతున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు, నీతో మాట్లాడాడు. ఈ రాత్రి దేవుని కృప పొందుకొని, దేవుని ఆత్మను పొందుకొని, దేవుని చిత్త ప్రకారం నడుచుకుందామా? దేవుని చిత్త ప్రకారం నడుచుకుందామా? పరిశుద్ధమైన మా దేవ, నీ బిడ్డలయ్యా ఈ రాత్రి నాయన విన్న వాక్యాన్ని బట్టి నీ దాసుడుగా నాయన అయ్యా నా తండ్రి ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేశావయ్యా, నీకు వందనాలు ప్రభువా. నీ బిడ్డలతో మీరు మాట్లాడు. పాపను విడిచిపెట్టే బిడ్డలు లేచుదురుగాక, పాపను విడిచిపెట్టే బిడ్డలు లేచుదురుగాక, నీ మహిమను పొందుకునే బిడ్డలు లేచుదురుగాక, నీ చిత్తాన్ని జరిగించే బిడ్డలు లేచుదురుగాక, నీ ఆత్మను పొందుకుని భూలోకంలో అనేక చోట్లకెళ్ళి నీ వాక్యాన్ని చెప్పే బిడ్డలు లేచుదురుగాక. నీ చిత్త ప్రకారం జరిగించి నీ ఆత్మతో నీ చిత్త ప్రకారం జరిగించి మహిమ పొందమని రానున్న రోజులు ఆయన మీ దగ్గరికి వచ్చినప్పుడే, మీ భూలోకము కళ్ళు పూసినప్పుడు పరలోక రాజ్యంలో కళ్ళు తెరచుదుముగాక, అతి సుందరమైన ప్రాంతంలో ఉందుముగాక, మీతో జీవించుదుముగాక. అట్టి కృప ప్రతి ఒక్క దయచేసి మహిమ పొందమని మా ప్రభువును మా రక్షకుడైన యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము తండ్రి.